కాపు సామాజిక వర్గానికి సీఎం జగన్ ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని, లేని పక్షంలో జనవరి మూడో తేదీన విజయవాడలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని రాష్ట్ర కాపు జేఏసీ నేతలు స్పష్టం చేశారు. శుక్రవారం కాకినాడ విద్యుత్ నగర్లోని వెంకన్నబాబు ఫంక్షన్ హాల్లో రాష్ట్ర కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల జేఏసీ నేతలు విలేకరులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాపు జేఏసీ నేతలు వాసిరెడ్డి యేసుదాసు, ఆకుల రామకృష్ణులు మాట్లాడుతూ సీఎం జగన్ ప్రకటించిన కాపు కార్పొరేషన్ నిధులు ఏడాదికి రెండు వేల కోట్ల చొప్పున ఐదేళ్లకు పదివేల కోట్ల రూపాయలను తక్షణమే విడుదల చేసి కాపు అభివృద్ధి, సంక్షేమంకు ఖర్చు చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం రిజర్వేషన్ కల్పించిన జీవోను కూడా అమలు చేయాలని, కులాల వారీగా కులగణన చేపట్టి రాష్ట్రంలో ఉన్న కాపు సామాజిక వర్గ వాస్తవ సంఖ్యను లెక్కించి తమకు దామాషా పద్ధతి ప్రకారం విద్య, ఉద్యోగం, ఉపాధి, రాజకీయ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు.
మళ్ళీ మళ్ళీ రెడ్డి గారు తీసేశారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టి కాపులు మోసం చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి మరి కాపులకు నేను ఏమీ చేయలేను, రిజర్వేషన్ అయితే ఇవ్వలేను, నా పరిధిలో లేదని చెప్పడం జరిగింది. సంవత్సరానికి పదివేల కోట్లు, రెండు వేల కోట్లు చొప్పున ఐదు సంవత్సరాలు పదివేల కోట్లు ఇస్తా అన్నాడు. ఈబీసీ రిజర్వేషన్ అమలు చేయలేదు. ఈతను వచ్చిన తర్వాత మొత్తానికే కాపుల్ని గోసి కూడా లేకుండా చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. అంటే టోటల్ గా చెప్పాలంటే పంతొమ్మిది వందల పదమూడు నుంచి ఇప్పటి వరకు కూడా బ్రిటిష్ పాలనలో ఉన్న గవర్నమెంట్ లో ఉన్న రిజర్వేషన్ ని రెడ్డి పాలకులు తీసేశారు. అది ఏ పా ఏ ప్రభుత్వం అవ్వాలన్నా రెడ్డి పాలకులే తీసేస్తా ఉన్నారు. దీనికి ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు కాపులు బాగా పదమూడు జిల్లాల్లోని నష్టపోయిన సందర్భాలు మీ అందరూ కూడా చూసారు. ఈబీసీ రిజర్వేషన్ ఫైవ్ పర్సెంట్ ఇస్తే ఫైవ్ పర్సెంట్ తీసేసాడు, నా పరిధిలో లేదన్నాడు. మరి మేమేమంటామంటే భారత రాజ్యాంగాన్ని ప్రధానమంత్రి గారు సవరణ చేసి నూట ఇరవై ఆరు సవరణ ద్వారా సర్వ హక్కులు రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పినప్పుడు మరి ఆ పరిధిలో ఉన్నప్పుడు ఈయన కాపులకి ఇవ్వాల్సిన ఈబీసీ రిజర్వేషన్ కానీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ బిల్లు కానీ ఏది చేయలేదు. మేము తీవ్రంగా కాపు సంఘాల తరఫున, జేఏసీ తరఫున, పదమూడు జిల్లాలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల తరఫున తీవ్రంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖండిస్తా ఉన్నాం, వ్యతిరేకిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండోదిగా ఈయన ఇచ్చుంటే ఇరవై ఆరు వేల మంది ఉద్యోగాలు ఏదైతే మీరు సచివాలయాల్లో జాబులు ఇచ్చాడో ఇరవై ఆరు వేల మంది కాపులు నష్టపోయారు. అదేవిధంగా మెడికల్ సీట్లు సుమారు మూడు వందల యాభై మెడికల్ సీట్లు ఈ ప్రభుత్వంలో అమ్మేసుకుంది. కాపులకే సుమారు నూట నలభై సీట్లు, నూట యాభై సీట్లు కాపులకు వచ్చి కోటాలో కూడా ప్రభుత్వం అమ్మేసుకుందని చెప్పి అన్ని రంగాల్లోనే నష్టపోయారు కాపులు. అదేవిధంగా కాపు కార్పొరేషన్ ద్వారాగా పదివేల కోట్లు ఇచ్చుంటే సుమారు ఒక యాభై వేల కుటుంబాలు బాగుపడి ఉండి, ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఒక పాతిక వేల కుటుంబాలను ఆదుకోవడం జరిగింది. కాపు కార్పొరేషన్ ద్వారాగా ప్రతి నియోజకవర్గంలో బిల్డింగ్ కట్టించడం జరిగింది. కాపు కార్పొరేషన్ ద్వారాగా విదేశ విద్యలకు పంపించిన ఘనత ఆ రోజు తెలుగుదేశం పార్టీది, మా పోరాటం వల్ల అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఈవేళ ఈ మీటింగ్కి దాసు ఫోన్ చేసి రమ్మంటే నేను వచ్చిన కారణం ఏంటంటే, నేను ఏ పార్టీలోనూ లేను. నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్ చేశాను. మళ్ళీ నన్ను చైర్మన్ చేయమని అక్కడ కొడుకు సీతాబాయి గారు, పెద్దలు బ్రాహ్మిన్స్ వీళ్ళందరూ కూడా అడిగారు నన్ను. అడిగితే నేను ఏమన్నానంటే, నేను ఓపెన్గా కులానికి వెళ్తున్నాను. నేను ఓపెన్గా కులానికి వెళ్ళేటప్పుడు ఒక మీ ద్వారా ఒక పార్టీ టికెట్ తీసుకుని ఒక పదవి దక్కింది, మళ్ళీ నా కులం అన్నానుకో మీకు దూరం అవుతాను, ఈ పదవి కన్నా మీకు దూరం అవడం నాకు ఇష్టం లేదని అలా చెప్పేసి నేను బయటకు వచ్చాను. కానీ నా దూరం ఉన్నవాడు ఏమన్నాడంటే, గురుగారు తప్పు చేశారని మీకు ఇస్తాను దుడ్డు అన్నారండి అన్నాడు. మరి నాకు కీర్తికాంత్ తట్టుకుందిరా, అదేంటన్నాడు. ఈ అమలాపురం మున్సిపాలిటీకి ఎటున్న మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు ఉంటుందిరా, నా కీర్తికాంత్ అమెరికా వరకు పోతారా, అందుకని నేను ఈ పదవి గడ్డ అదే మంచిదని నేను దాన్ని పెట్టుకున్నాను రా అలాగే అన్నాను. సరే, ఇప్పుడు ఏంటంటే ఈ వేళ వచ్చిన కారణం ముఖ్యంగా ఏంటంటే, దాసు ఒక పార్టీలో ఉన్నాడు, నేను ఏ పార్టీలో లేను. కానీ ఇప్పుడు అలాగే మనకి ఉన్న వాళ్ళందరూ నాలుగు పార్టీలు ఉండొచ్చు కాదని అన్నాను. ఇప్పుడు దాసు ఏం చెప్పాడంటే, ఇది చేయలేదు అన్నాడు కాబట్టి వాళ్ళు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవద్దని నేను చెప్తున్నాను. వాడు చెప్పిన మాట కరెక్ట్ అయితే మీరు మీ నాయకులతో చేయించి ఇంకా మేము దేశంలో ఉన్నామని అనిపించుకోండి. లేదు నేను చేస్తున్నాను ఏళ్ళ వల్ల అయినా అవుతుందేమోనని నేను ఆశ గురించి నేను ఈ మీటింగ్ హాజరయ్యాను. అంతకాలం కూడా ఏం కాదు. అంటే రేపు మా ఆ రేపు ఇప్పుడు ఏ ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా చేయిస్తే ఈ కులం బాగుపడుతుంది కదా అన్న ఉద్దేశం మీద, కులం కోరిక నెరవేరుతుంది కదా అన్న ఉద్దేశం మీద నేను ఈ వేళ ఈ మీటింగ్ రావడం హాజరవడం ఫస్ట్ కారణం అది.
నాలుగున్నర సంవత్సరాలు అయింది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కూడా మరి ఈ ప్రభుత్వం కాపుల ఎడల చాలా పక్షపాత దృష్టితోటి సంకల్ని ప్రేమతో చూస్తున్నదిగా మేము అందరం ఫీల్ అవుతున్నాం. ముఖ్యంగా చూసినట్టయితే కాపులకు సంబంధించి అనేక రాయితీలు కానివ్వండి, లేకపోతే ఎంత గత ప్రభుత్వంలో అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో కానివ్వండి, లేకపోతే టీడీపీ ప్రభుత్వంలో కానీ చేసిన మేలు కూడా ఈ ప్రభుత్వం పక్కన పెట్టడం దురదృష్టకరం. ముఖ్యంగా చూసినట్టయితే ఇవాళ రాష్ట్రంలో పద్దెనిమిది నుంచి ఇరవై శాతం ఉన్న కాపుల్ని ఏ పార్టీ కూడా పరిగణలో తీసుకోలేదని చెప్పడానికి మేము చాలా సిగ్గుపడుతున్నాం. ఇవాళ చూస్తుంటే అనేక కులాలకు మేము మేలు చేస్తామని చెప్తున్నాం తప్ప ఏ పార్టీ అయినా కానీ కాపుల విషయంలో స్పష్టమైన ప్రకటన చేయలేదు. కాబట్టి మా జే జేఏసీ తరఫున మరి ఇది కరెక్ట్ కాదు. మేము కొన్ని ముఖ్యమైన డిమాండ్లతో ఈరోజు ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ ముఖ్య డిమాండ్ సాధించడానికి తప్పనిసరిగా మేము కృషి చేస్తాం. ముఖ్యంగా రిజర్వేషన్ సంబంధించి మరి జగన్మోహన్ రెడ్డి గారు అర్ధసత్యాలు అసత్యాలు చాలా చెప్పున్నారు. నిన్న మనం చూసినట్టయితే బీహార్ ఇవాళ అరవై ఐదు పర్సెంట్ రిజర్వేషన్ పెంచుకోవడం జరుగుతుంది. అలా మహారాష్ట్రలో డెబ్బై రెండు శాతం వరకు రిజర్వేషన్ పెంచుకోవడం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ సంబంధించి రిజర్వేషన్ పెంచడానికి నా చేతిలో పని కాదన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, ఓబీసీ సంబంధించి ఏ రాష్ట్రంలో ఉన్న జనాభా సంబంధించి ఆ రాష్ట్రంలో పరిస్థితులు బట్టి అక్కడ రిజర్వేషన్ కల్పించిన అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పడం జరిగింది. అలాగే నూట ఇరవై ఆరు మరి రాజ్యాంగ సవరణ రీత్యా కూడా రాష్ట్రానికి మరి ఏదైతే కంప్లీట్ సర్వే చేసి రిజర్వేషన్ ఆయా కులాల యొక్క ఆర్థిక, సామాజిక, విద్యాపరంగా ఉన్న వెనుకబడితనానికి సంబంధించి రిజర్వేషన్ కల్పించే అధికారం రాష్ట్రానికి దక్కకుండా కూడా ఈ ప్రభుత్వం ఏం చేయలేదు. కాబట్టి అవన్నీ సాధించడం కోసం చాలా సుదీర్ఘమైన టైం మేము వారికి ఇవ్వడం జరిగింది. ఈ విషయాలన్నీ డిమాండ్ చేస్తూ ప్రధానంగా నాలుగు అంశాల్లో ఏదైతే గత ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ కింద ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మరి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో యాక్ట్ నెంబర్ పద్నాలుగు బై పద్దెనిమిది చేయడం జరిగింది. దాన్ని అమలు చేస్తూ మార్చి రెండు వేల పద్దెనిమిది ఎనిమిదో తారీఖున మరి జీవో నెంబర్ నలభై ఐదు కూడా గత ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం దాన్ని రద్దు చేసి రిజర్వేషన్ అమలు చేయకుండా చేసింది. అలాగే కాపు కార్పొరేషన్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు సంవత్సరానికి రెండు వేల కోట్లు కల్పిస్తా అని చెప్పి పూర్వంగా కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాలకి ఐదు వేల పదివేల కోట్ల రూపాయలు కూడా తక్షణమే విడుదల చేసి కాపు సంక్షేమం కోసం, కాపుల అభివృద్ధి కోసం ఆ డబ్బులు వినియోగించమని చెప్పి కోరడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వం బీసీగా కాపులు గుర్తించి ఎఫ్ కేటగిరీగా ఐదు పర్సెంట్ ఇవ్వడానికి బిల్లు నెంబర్ ముప్పై మూడు బై పదిహేను చేయడం జరిగింది.
జేఏసీ సమావేశం, పత్రికా సమావేశం మీ ద్వారా పెద్దలందరూ దాస్ గారి ఆధ్వర్యంలో మారెడ్డి ప్రకాష్ గారు, నల్లా విష్ణు గారు, హిందూ జనార్దన్ గారు, అలాగే కాపు సద్భావన సంఘ పెద్దలు అందరి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమైనటువంటి ఉద్దేశం పెద్దలు చెప్పినట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి దాదాపు నాలుగున్నర సంవత్సరాలు పైబడి పూర్తవుతా ఉంది. అయితే ఈ నాలుగున్నర సంవత్సరాలు పైబడి దగ్గరికి ఐదో సంవత్సరంలోకి వచ్చేసాం. ఎలక్షన్స్ కూడా దగ్గరికి రాబోతా ఉన్నాయి. మరి ఈ జరిగిన పరిపాలనలో ఒక్కసారి కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి జరిగినటువంటి విషయాలు, ఎందుకంటే ఒక ఉద్యమం చేశాం. ఈ జేఏసీ ఆధ్వర్యంలోనే పెద్దలు పద్మనాభం గారి సారథ్యంలో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ తెలుగుదేశం ప్రభుత్వం మీద కాపు సంబంధించిన కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు సంబంధించిన ప్రయోజనాల కోసం మేమందరూ ఉద్యమం చేయడం జరిగింది. ఆ ఉద్యమ ఫలితంగా ఒక కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశాం.
ఏటా వెయ్యి కోట్లు ఆ రోజు బడ్జెట్లో పెట్టడం జరిగింది. అట్లాగే ఒక బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉందో అది రాష్ట్ర అసెంబ్లీలో పెట్టి కేంద్రాన్ని కూడా పంపించడం జరిగింది. అదే కాకుండా ఎకనామిక్ ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ని గౌరవ ప్రధానమంత్రి గారు మోడీ గారు ఇచ్చినటువంటి ఎకనామిక్ వీకర్ సెక్షన్ రిజర్వేషన్ లో కూడా ఆ టెన్ పర్సెంట్ లో ఫైవ్ పర్సెంట్ ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి రిజర్వేషన్ కల్పించడం, తర్వాత జీవోలు ఇవ్వడం, దాన్ని అమలు చేయమని చెప్పేసి కూడా పరిపాలన ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. అదే రకంగా రాష్ట్రంలో అనేక చోట్ల ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు ఏదైతే కోరారో ఆ కాపు భవనాలకు కూడా అనేక సైట్లు కానీ గ్రాంట్లు కానీ వారికి కూడా అందించడం జరిగింది. మరి అదే కాకుండా విదేశీ విద్య, కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి విదేశీ విద్య విషయంలో కూడా ఆ రోజున మరి విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా అనేక ప్రయోజనాలు ఉద్యమం ఫలితంగా ఆ రోజు మేము సాధించడం జరిగింది గతంలో. అయితే మరి ప్రజా నిర్ణయం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఈ నాలుగు ఐదు సంవత్సరాలు పరిపాలన విశ్లేషిస్తే రిజర్వేషన్ అంశాన్ని మొట్టమొదట నేను చేయనని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అది నా వల్ల కాదన్నారు. కానీ ఆయన వల్ల కాదన్నప్పుడు అది అవుతుందని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా కేంద్ర మంత్రి వర్యులు కూడా చెప్పారు. ఇది మీ బీసీ రిజర్వేషన్ అన్నది మీ రాష్ట్ర పరిధిలోని అంశం, ఇది మా అంశం కాదు, మీరే తేల్చుకోవచ్చని చెప్పడం జరిగింది.